హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు అరటి ఊచ పెసరపప్పు కాంబినేషన్తో మంచి కర్రీ అండి. ఇవాళ స్పెషల్ రెసిపీ అనమాట మన ఛానల్లో. ఇది అరటి ఊచ లేదా అరటి దూట అంటారు. ఏ పేరుతో పిలిస్తే ఏముందండి, ఆరోగ్యానికి మంచిది కదా. దానికి ఏమేం కావాలో చూద్దాం. ఆయిలు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, పెసరపప్పు, ఇంగువ. ఇంతేనండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ టేస్టీ అరటి ఊచ కూర ఎలా చేయాలో చూపించేస్తాను. అరటి ఊచ కట్ చేయడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు. కష్టమే లేదండి. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకుని మధ్యలో వచ్చే పీచుని ఇలా వేలుతో తిప్పుతూ తీసేసామంటే ఇదిగో పీచు ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ అండి, కొంచెం ఓపిక ఉండాలంతే. ఇలా స్లైసెస్ కట్ చేసుకుంటూ మధ్యలో పీచు తీసేస్తూ స్లైసెస్ అన్నీ ఇలా కట్ చేసేసుకోండి. ఇలా పీచంతా తీసేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అరటి పీచంతా తీసేసేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని కొంచెం మజ్జిగ వేసి పెట్టుకోండి. అప్పుడైతే అరటి ఊచ ముక్కలు నల్లబడవన్నమాట. ఒక అరగంట పెసరపప్పు కూడా నానబెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో మనం కట్ చేసి పెట్టుకున్న అరటి ఊచ ముక్కలు వేసేసి కొంచెం పసుపు వేసి ఊచ ముక్కలు మునిగేదాకా నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చేయండి. అప్పుడు మనకి అరటి ఊచ చక్కగా ఉడికిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నీళ్ళన్నీ వంపేసుకుని ప్లేట్లో వేసేసుకోండి. అరటి ఊచంతా చల్లారాక చక్కగా పిండి నీళ్ళంతా పిండి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూకుడులో ఆయిల్ వేసేసుకుని పోపు దినుసులు కూడా వేసుకుని పోపు వేగాక కొంచెం ఇంగువ వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు కూడా వేసుకోండి పోపులో. కూర భలే కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి మొత్తం ఒక్కసారి కలిపేసి మగ్గనిచ్చేయండి. ఇగో అరటి ఊచని ఇలా నీరంతా పిండేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడైతేనే కూర మనకి చక్కగా పొడి పొడిగా వస్తుందండి. పెసరపప్పు కూడా కొంచెం ఫ్రై అయ్యాక నీరు పిండేసి పెట్టుకున్న అరటి ఊచ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసేయండి. అరటి ఊచ ఆరోగ్యానికి చాలా మంచిదండి. యూరినరీ ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకుని ఉప్పు అంతా కలిపేలాగా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేసాక రుచికి తగినంత కారం వేసేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా అరటి ఊచకూర ఇలా చేసేసుకోవచ్చు అనమాట. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది.
ఇది కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిచ్చేస్తుందండి. పిల్లలు పెద్దలు అందరూ తినాల్సిన కర్రీ అన్నమాట. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైన పెసరపప్పు అరటి ఊచ కూర రెడీ అయిపోయిందండి.